విధి నిర్వహణలో ఆదర్శవంతమైన అధికారులుగా గుర్తింపు తెచ్చుకున్న తండ్రి కొడుకులు ఒకరు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వ్యక్తిగత కార్యదర్శి జిఆర్ మధుసూదన్, మరొకరు తిరుపతి అర్బన్ డిప్యూటీ తహసీల్దార్ జి రామచంద్ర. వీరిద్దరూ కోటకొండ వాస్తవ్యులు, తమ్మలపల్లి మండలం. ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు శనివారం తిరుపతి పర్యటనలో భాగంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ అటవీ శాఖ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తన వ్యక్తిగత కార్యదర్శి జిఆర్ మధుసూదన్, మధుసూదన్ తండ్రి తిరుపతి అర్బన్ డిప్యూటీ తహసీల్దార్ జి రామచంద్ర వీరిద్దరూ విధి నిర్వహణలో ఆదర్శవంతంగా పనిచేస్తున్నందుకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అభినందించారు. Special grade deputy collector G R Madhusudan deputy C M Pawan Kalyan వద్ద వ్యక్తిగత కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఈయన చిన్నప్పటి నుంచి కష్టపడి చదివి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా మంచి పేరు సంపాదించుకొని డిప్యూటీ సీఎం వద్ద విధులు నిర్వహిస్తూ శనివారం తిరుపతికి రావడం, అదే వేదికపై తండ్రి అర్బన్ డిప్యూటీ తహసీల్దార్గా వేదికపైకి రావడంతో తండ్రి కొడుకులను చూసి ఉప ముఖ్యమంత్రి చిరునవ్వుతో పలకరిస్తూ అభినందించారు. ఈ అద్భుత దృశ్యం తిరుపతి అటవీశాఖ అధికారుల సమీక్షా సమావేశంలో ఆవిష్కృతమైంది.